హాయ్ ఫ్రెండ్స్, మీరు క్రైమ్ థ్రిల్లర్ లవర్సా? సీట్ అంచున కూర్చోబెట్టే సస్పెన్స్ అండ్ మిస్టరీ కావాలా? అయితే ఓటీటీలో ఉన్న ఈ ఐదు సినిమాలు అస్సలు మిస్ అవ్వకండి. Number one Anweshippin Kandethum. Netflix లో ఉన్న ఈ మలయాళ మూవీలో టోవినో థామస్ పర్ఫార్మెన్స్ అదిరిపోతుంది. రెండు డిఫరెంట్ టైం పీరియడ్స్ లో జరిగిన మర్డర్ మిస్టరీస్ ని ఒక పోలీస్ ఆఫీసర్ ఎలా ఛేదించాడనేది చాలా రా అండ్ గ్రిప్పింగ్ గా ఉంటుంది. Number two Por Thozhil. Sony LIV లో ఉన్న ఈ మూవీ రీసెంట్ టైమ్స్ లో వచ్చిన బెస్ట్ సీరియల్ కిల్లర్ థ్రిల్లర్. ఒక భయస్థుడైన junior officer and senior officer కలిసి ఒక సైకో కిల్లర్ ని ఎలా పట్టుకున్నారనేది క్లైమాక్స్ వరకు మిమ్మల్ని షాక్ కి గురి చేస్తుంది. నంబర్ త్రీ విరూపాక్ష. మన తెలుగు సినిమానే. క్రైమ్ కి మిస్టికల్ ఎలిమెంట్స్ తోడైతే ఎలా ఉంటుందో ఇందులో చూడొచ్చు. ఒక ఊర్లో జరిగే వింత మరణాల వెనుక ఉన్న మిస్టరీ ఏంటో తెలుసుకోవాలంటే నెట్ఫ్లిక్స్ లో చూసేయండి. Number four Drishyam part one and part two. Thriller సినిమాల గురించి మాట్లాడుకుంటే ఈ మూవీ లేకుండా అది పూర్తి కాదు. తన ఫ్యామిలీని కాపాడుకోవడానికి ఒక కామన్ మ్యాన్ పోలీసులతో ఆడే మైండ్ గేమ్ అద్భుతం. మెయిన్ గా పార్ట్ టూ ట్విస్ట్ అయితే అదిరిపోతుందని చెప్పొచ్చు. నెంబర్ ఫైవ్ కురుప్. ఇండియాలోనే most wanted criminal real story ఇది. Dulquer Salmaan acting and making వేరే లెవెల్. ఇది కూడా నెట్ఫ్లిక్స్ లో అందుబాటులో ఉంది. మరి వీటిలో మీకు ఫేవరెట్ మూవీ ఏంటో కింద కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.